ఈపీఎఫ్ చందాదారులకు అలర్ట్. మీ పీఎఫ్ ఖాతాలోని వివరాల్లో తప్పులున్నాయా? లేకుంటే మీ వ్యక్తిగత వివరాల్ని అప్డేట్ చేయాలనుకుంటున్నారా? పీఎఫ్ అకౌంట్లో వివరాల్ని సులువుగా ఆన్లైన్ ద్వారానే మార్చుకునే సదుపాయం కల్పిస్తుంది epfo. గతంలో పీఎఫ్ అకౌంట్ వివరాలు మార్చుకునేందుకు ఉద్యోగులు తమ యజమాని నుంచి joint declaration ఫామ్ నింపి దానిని epfo కార్యాలయంలో ఇస్తే అప్పుడు వివరాలు అప్డేట్ అయ్యేవి. ఇప్పుడు అలాంటి అవసరం లేకుండానే చాలా ఈజీగా ఆన్లైన్లోనే పీఎఫ్ అకౌంట్ వివరాల్ని మార్చుకునే వెసులుబాటు ఉంది. దీనికోసం కొద్ది రోజుల క్రిందట epfo స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కూడా విడుదల చేసింది. అందుకే ఇప్పుడు ఈపీఎఫ్ చందాదారులు ఆన్లైన్ ద్వారానే తమకు చెందిన మొత్తం 11 వ్యక్తిగత వివరాల్ని మార్చుకోవచ్చు. ఉద్యోగి పేరు, జెండర్, పుట్టిన తేదీ, తల్లి లేదా తండ్రి పేరు, రిలేషన్, వైవాహిక స్థితి, joining date, reason for quitting, date of quitting, nationality, Aadhaar card number ఇలా ఇవన్నీ మార్చుకోవచ్చు. ఆన్లైన్లో పీఎఫ్ వివరాలు ఎలా మార్చుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందు epfo అధికారిక పోర్టల్ epfindia.gov.in open చేయాల్సి ఉంటుంది. హోమ్ పేజ్లో కనిపించే సర్వీసెస్ ట్యాబ్ క్లిక్ చేయాలి. కిందికి స్క్రోల్ చేస్తే ఫర్ ఎంప్లాయీస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని ఎంచుకుని member UAN or online service అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయాలి. దీంతో కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో యూఏఎన్, పాస్వర్డ్, క్యాప్చా కోడ్ వివరాలు ఎంటర్ చేసి లాగిన్ కావాల్సి ఉంటుంది. తర్వాత మీ ఈపీఎఫ్ అకౌంట్ పేజ్ ఓపెన్ అవుతుంది. స్క్రీన్ మీద కనిపించే మేనేజ్ ఆప్షన్ ఎంచుకోవాలి. దాంట్లో joint declaration ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఇక్కడ మీ మెంబర్ ఐడి ఎంటర్ చేసి అప్డేట్ చేయాలనుకుంటున్న వివరాల్ని నమోదు చేయాలి. అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేసి సబ్మిట్ చేసేయాలి. మీ రిక్వెస్ట్ యాక్సెప్ట్ అయితే సదరు వివరాలు యజమానికి చేరుతాయి. ఉద్యోగం చేసే దాదాపు ప్రతి ఒక్కరికి ఈపీఎఫ్ అకౌంట్ ఉంటుంది. దాని కింద మీ యజమాని ప్రతి నెల వేతనం నుండి 12% దీంట్లో జమ చేయాలి. అంతే మొత్తం కంపెనీ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇక దీనిపై కేంద్ర ప్రభుత్వం ఏటా వడ్డీ చెల్లిస్తుంటుంది. ఇది నేరుగా మీ పీఎఫ్ అకౌంట్లోనే జమ అవుతుంది.